భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జన ఉత్సవాన్ని నిర్వహించాలని ప్రభుత్వ విప్ Vemulawada MLA ఆది శ్రీనివాస్ కోరారు. గణేష్ నిమజ్జనోత్సవాన్ని పురస్కరించుకుని Vemulawada రాజన్న ఆలయ గుడి చెరువులో కొనసాగుతున్న ఏర్పాట్లను కలెక్టర్ సందీప్ కుమార్ జా, ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా శాఖల అధికారులకు ఆయన పలు సూచనలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని గుడి చెరువులో చేపట్టిన గణేష్ నిమజ్జన ఏర్పాట్లను అధికారులతో కలిసి విప్ ఆది శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండపాల నిర్వాహకులు, స్థానిక యువత, పోలీస్ అధికారులకు సహకరించాలన్నారు. మున్సిపల్, సెస్, మత్స్య, పోలీస్ తదితర శాఖల ఆధ్వర్యంలో చేపట్టే ఏర్పాట్లపై చర్చించారు. నిమజ్జనానికి అవసరమైన క్రేన్లు, జేసీబీలు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని కమిషనర్ను ఆదేశించారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో సిబ్బందిని నియమించి లైఫ్ జాకెట్లు సమకూర్చాలని, ఎక్సైజ్, అగ్నిమాపక శాఖలు అందుబాటులో ఉంటూ సేవలు అందించాలని సూచించారు. అన్ని శాఖల సమన్వయంతో పనిచేసి వేడుకలను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, Vemulawada ASP Seshadrini Reddy, RDO Rajeshwar, ఆలయ EO Vinod Reddy, municipal commissioner Sampath Reddy, tahsildar Mahesh, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
వివిధ లైన్ డిపార్ట్మెంట్ అధికారులు, సెస్కు సంబంధించి ఇతరత్ర అందరం కూడా Vemulawada పట్టణంలో అదేవిధంగా నిమజ్జనోత్సవ ప్రాంతంలో పరిశీలించడం జరిగింది. నిర్వాహకులకు, ఆలయ మంటపాలకు సంబంధించినటువంటి బాధ్యులు, మీ మీ కాలనీకి సంబంధించినటువంటి గౌరవ కౌన్సిలర్లు, ఇతర పెద్దలు, దాత హృదయులు మీకు సహకారం చేసిన వాళ్ళ ఆలోచన విధానం, ప్రభుత్వం పక్షాన చెప్పేటువంటి సూచనలు, పోలీస్ యంత్రాంగం ద్వారా చెప్పేటువంటి సూచనలు, రెవెన్యూ విభాగం కలెక్టర్ గారి ద్వారా వచ్చేటువంటి ఆదేశాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతోటి శాంతియుత వాతావరణంలో ఓ చక్కటి ఆలోచనతోటి నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ గణేశుడి కృపా కటాక్షాలకు మనం అందరం కూడా ప్రీతిపాత్రం కావాలి. వారి ఆశీస్సులు అందుకోవడానికి కోసం మనం అందరం కూడా సదా భక్తిభావంతో సిద్ధంగా ఉండాలని చెప్పి సందర్భంగా ఆలయ మంటప నిర్వాహకులకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు పల్లెల నుంచి